శుభోదయం. ఉమా సహిత వారం సోమవారం అందరికీ శుభోదయం. సోమవారం ఉదయాన్నే స్వచ్ఛంగా మనస్సు శరీరాన్ని శుద్ధి చేసుకొని శివస్థుతి. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అర్ధనారీశ్వరుడైన శివుడు పార్వతీ సమేతుడు. ఎప్పుడూ కూడా శివపార్వతులు ఏకరూపులే. ఈ జగతికంతా వారు తల్లిదండ్రులు. వారిని ఏనాటికి విడదీసి మనము చూడలేము. అందుకే పార్వతీదేవికి, ఆ శంకరునికి, ఉమాశంకరునికి స్తుతి చేస్తే మనకు సకల శుభములు చేకూరుతాయి. ఆ రోజంతా చాలా చక్కగా విజయవంతంగా నిర్వహించుకోగలుగుతాం. కాబట్టి దైవభక్తి చాలా అవసరం. శుభం భూయాత్.